భక్తితో కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలిచే కోరమీసాల కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో ఉన్న మల్లికార్జున స్వామిని ఏటా వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేసినట్లు, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అని పేరు వచ్చి కాలక్రమేణా అది కొమురవెల్లిగా మారిందని చెబుతారు. పరమశివుడు ఇక్కడి తన భక్తులను కాపాడడానికి ఆదిరెడ్డి నీలమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణం. తరువాత కూడా తన భక్తుల సంరక్షణార్థం ఇక్కడే కొమురవెల్లి మల్లికార్జున స్వామిగా కొలువుదీరాడు. అయితే శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగరూపంలో కాకుండా గంభీర ఆకారంలో కోరమీసాలతో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తారు. యాదవ కులానికి చెందిన గొల్ల కేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. 500 సంవత్సరాల క్రితం పుట్టమట్టితో తయారు చేసిన విగ్రహం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఈ విగ్రహం నాభిలో శివలింగం ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ప్రతి ఏడాది జనవరి నెలలో మకర సంక్రాంతి నుంచి ఉగాది వరకు ప్రతి బుధ ఆదివారాలలో ఇక్కడ జాతర జరుగుతుంది. సంక్రాంతి పండుగకు ముందు కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఈ జాతరలో బోనం, పట్నం అనే విశేషమైన మొక్కుబడులుంటాయి. బోనం అంటే అలంకరించిన కుండలో నైవేద్యం వండి స్వామివారికి నివేదిస్తారు. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించిన ప్రదేశంలో బోనాన్ని ఉంచి స్వామివారిని కీర్తిస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు.
కొవ్వర మల్లయ్య నీకు, అరే నాగులమ్మ నీకు, అరే ఐలవోని మల్లయ్యకు, అరే సమ్మక సారక్క నీకు, ఆ కొమురవెల్లి మల్లయ్య నీకు.
ఒక విధంగా ఇది కూడా స్వామివారి కళ్యాణమే. జగ్గు అంటే డమరకం వాయిస్తూ జానపద శైలిలో సంప్రదాయబద్ధమైన పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. జాతర చివరలో పెద్దపట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు విశాలమైన ముగ్గుల్ని వేసి వాటి మధ్యన స్వామిని ఆవాహనం చేసి సామూహికంగా జగ్గులు వాయిస్తూ మల్లన్నను కీర్తిస్తారు. వీరశైవ పూజారులు వీరభద్రుణ్ణి, భద్రకాళిని పూజించి రాత్రివేళ చతురస్రంగా ఏర్పరిచిన స్థలంలో టన్నుల కొద్దీ కర్రల్ని పేల్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. తెల్లవారుజామున ఆ కర్రలన్నీ చండ్ర నిప్పులుగా మారుతాయి. వాటిని విశాలంగా చేసి కణకణమండే నిప్పుల మధ్య నుండి 3 సార్లు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో దాటి వెళుతారు. వందల సంఖ్యలో భక్తులు కూడా దాటుతారు. దీనిని అగ్నిగుండాలు అని పిలుస్తారు. ఈ ఆలయంలో ఉండే మరో ప్రత్యేకత గంగరేగు చెట్టు. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేసి పట్నం వేసిన వారికి అంతా మంచే జరుగుతుందని నమ్మకం. కోరికలు తీరాలని కొబ్బరికాయల ముడుపులు కట్టడం ఆనవాయితీ. స్వామివారి బండారు అంటే గంగిరేగు చెట్టు ఆకు ఎంతో మహిమగలదని, బండారి నుదుట పెట్టుకుని గంగిరేగు ఆకును ఔషధంగా తీసుకుంటే సర్వరోగాలు తొలగిపోతాయని విశ్వాసం. వీలైతే మీరు కూడా రేపు జరగబోయే స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించండి. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.
మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. పూజలయ్యా మల్లయ్య చెక్కుల మోతలయ్యా దేవుడా. అలగద్ద మీద మల్లయ్య రాజుల మేలువయ్యా ఓ దేవా. ముగ్గురు వందరా మల్లయ్య.